హాయ్ ఫ్రెండ్స్, హలో అండి. Welcome to our channel Sri Bhramaramba Mallikarjuna Swamy textiles అండి. Welcome back అండి. అసలు మంచి మంచి కలెక్షన్తో నేను ముందుకు వచ్చేసానండి. సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. బ్యూటిఫుల్ అంటే శారీ అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఒకసారి శారీస్ని చూస్తే మీకే తెలుస్తుందండి. మంచి ఎల్లో అండి, ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్ అండి. అసలు చాలా బాగుందండి. ఈ శారీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 500 రూపీస్ అండి. ఓకేనా? చాలా బాగున్నాయండి. ఇలాంటి కలెక్షన్లో ఇంత రీజనబుల్ ప్రైస్ అయితే ఎవ్వరు కొనండి. ఈ శారీ అయితే బయట కొనాలి అనుకుంటే మీరు మినిమం అన్న ఒక 1000 రూపీస్ పైనే ఉంటుందండి. అదే మన కలెక్షన్లో అయితే మాత్రం నేను ఓన్లీ ఆఫర్ అండి. ఓకేనా? 500 రూపీస్లో ఇచ్చేసానండి. ఎనీ శారీ అండి 500 అండి. చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయో మన షాప్లో అయితే చాలా బాగున్నాయని. షాప్ని విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి కలెక్షన్స్ కూడా చూడొచ్చు. ఆన్లైన్లో ఇంకా మంచి కలెక్షన్తో అయితే నేను ముందుకు వచ్చేస్తున్నాను. నేనైతే ఎంత వెరైటీస్తో వస్తున్నానో చూడండి ఒకసారి. కలర్ కాంబినేషన్స్ కానీ ఎన్ని కానీ అసలు ఎంత బాగున్నాయి మన పేజెస్లో కానీ ముందుకెళ్ళి చూడండి. మన వీడియోస్లో చూస్తే మీకు మన కలర్ కాంబినేషన్ ఏంటి, మనం ఎంత రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామని అన్నీ మీకు తెలుస్తాయి. చూడండి ఒకసారి అసలు ఎంత బాగుంది ఈ శారీ అయితే. అసలు మంచి గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్కి మంచి ఇదేంటి మెరూన్ కలర్లో వచ్చి కాపర్ బార్డర్ అండి, జరీ వీవింగ్ ఉంటుందండి. అసలు ఎంత బాగుందో అండి. అసలు శారీ కూడా చాలా బాగుందండి. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉందండి ఈ శారీస్కి అయితే. ఓకేనా? చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఓకేనా? ఇది కూడా అంతే అండి, ఓన్లీ 500 అండి. ఓకేనా? ఇంకా మీకు ఈ శారీ పైన డిస్కౌంట్ కావాలన్నా ఒక 50 రూపీస్ అయితే మార్జిన్ అయితే ఇస్తానండి. ఒక 50 రూపీస్ అయితే తగ్గిస్తాను ఇంకా. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఎంత బాగుంది, వరల్డ్ వైజ్గా షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉందండి. మన కలెక్షన్లో అయితే మాత్రం చాలా బాగున్నాయి. చూడండి ఒకసారి.
60 రూపాయలు అన్నావు కదా.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. ఓకేనా? ఇంకా మంచి మంచి కలెక్షన్స్ కోసం, మంచి మంచి బ్యూటిఫుల్ శారీస్ కలర్ కాంబినేషన్స్ కోసం మన షాప్ని అయితే విజిట్ చేయొచ్చు అండి. డ్రెస్సెస్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి మన కలెక్షన్లో. Bye friends.